ఔషధ గుణాలున్న పుదీనా వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. చెడు బ్యాక్టీరియాను నిర్మూలించి గట్ ఆరోగ్యాన్ని మెరుగుపరిచి జీర్ణక్రియను రెగ్యులేట్ చేస్తుంది. ఇమ్యూనిటీని పెంచే వైటమిన్ ఏ, సిలు పుష్కలంగా ఉన్నాయి. శరీరానికి కావలసిన రాగి, మ్యాంగనీస్, పొటాషియం ఇంకా ఫైబర్ని కూడా అందిస్తుంది. యాంటీ మలేరియల్గానే కాక యాంటీ ఫంగల్గా కూడా ఉపయోగపడుతుంది. ఇందులో ఉండే బీటా పైనిన్, బీటా కెరయోఫిలిన్ రక్తం పలుచగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. రక్తంలో వైటమిన్ K అధికంగా ఉన్నవారు రక్తం గడ్డకట్టే సమస్య నుండి ఉపశమనం పొందడానికి పుదీనా పచ్చిరసాన్ని రోజూ తీసుకోవలసిందే. శరీర ఉష్ణాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. నోటి దుర్వాసనను అరికడుతుంది. హెర్బల్ టీగా పుదీనా వాడటం వలన ఇమ్యూనిటీ పెరిగి జలుబు, గొంతు రుగ్మతలు తొలగి శారీరక మానసిక ఉల్లాసం, ఉత్సాహం చేకూరుతాయి. హెర్బల్ టీ రెసిపీ కోసం డిస్క్రిప్షన్ చూడండి. మరి ఆలస్యం ఎందుకు?